Kotananduru చైతన్య విద్యా సంస్థలలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. కాకినాడ జిల్లా కోటనందూరు చైతన్య విద్యా సంస్థలలో సంక్రాంతి సంబరాలు చైర్మన్ మరియు కరెస్పాండెంట్ గొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగినవి. ఈ కార్యక్రమంలో ఇంటర్మీడియట్ డిగ్రీ విద్యార్థులు పాల్గొన్నారు. తెలుగు సాంప్రదాయ పద్ధతిలో దుస్తులు ధరించారు. రంగవల్లులు, కోలాట ప్రదర్శనలు, భోగి మంటలు, కోడి పందాలు, డీజే సౌండ్స్, ఆటపాటలతో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ముగ్గుల పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా చైతన్య విద్యా సంస్థల చైర్మన్ గొల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ సంక్రాంతి పండుగలు పూర్వకాలంలో ఘనంగా సాంప్రదాయబద్ధంగా జరుగుతుండేవని, ప్రస్తుత కాలం టెక్నాలజీతో నడవటం వల్ల సాంప్రదాయ పండుగలు కనుమరుగైపోతున్నందున ప్రస్తుత మరియు భావితరాల వారికి ఈ సాంప్రదాయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు మరియు కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మండల పరిసర గ్రామ ప్రజలందరికీ ముందుగా చైతన్య విద్యా సంస్థల తరపున నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా కళాశాల ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అనగా, గడించినటువంటి ప్రాచీన కాలం నాటి మన పూర్వతర సాంప్రదాయాలన్నింటినీ కూడా నూతనముగా ఆధునీకరించబడినటువంటి ఆధునీకరణ విద్యార్థులందరికీ కూడా మన సంక్రాంతి సంప్రదాయాలన్నింటినీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆడపిల్లలందరూ కూడా చక్కగా లంగావాణిలు ధరించి ముగ్గులు వేసి మన సంక్రాంతి సాంప్రదాయాలు ముట్టిపడేటట్లుగా చేయడం జరిగింది. మగపిల్లలందరూ కూడా పంచి షర్టు వేసుకొని భోగి, కోడిపందాలు ఈ యొక్క సంక్రాంతి సంబరాలని అంబరంగా నిర్వహించడం జరిగింది. దీని ద్వారా నేటి విద్యార్థులకి కూడా మన ఆంధ్రప్రదేశ్ లేదా మన తెలుగువారి యొక్క సాంప్రదాయాలనేవి మునుముందుకి వీళ్ళ ద్వారా వాళ్ళ తర్వాత తరాలకి, వాళ్ళ తర్వాత తరాల వారు తన తర్వాత తరాల వారికి తీసుకెళ్తారనేటువంటి ఉద్దేశంతోనే ఈ చైతన్య విద్యా సంస్థలు అనేవి ఈ కార్యక్రమాన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని చేయించడం అనేది జరిగింది.